ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ అండి. గృహప్రవేశాల గిఫ్ట్లు కానివ్వండి, మ్యారేజెస్కి కూడా గిఫ్ట్లు అలా ఇవ్వచ్చు. అలాగే త్రీ డీ కలశాలు అట్లా పూజ ఐటమ్ చాలా ఉందండి. మరి డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చండి. మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, Ponnuru road, I P D colony, left side fourth line అండి, కేఎస్పి రెసిడెన్సీ. అష్టలక్ష్మి కలశాలు అయితే ఎన్ని సైజెస్ అయితే ఉన్నాయో మన దగ్గర మొత్తం ఫైవ్ సైజెస్ అయితే ఉన్నాయండి. కలశాలు కూడా చాలా బాగున్నాయి. అరటి పిలకలు కానివ్వండి, చాలా ఐటమ్ అయితే ఉంది. డైరెక్ట్గా రాని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ చేస్తాము. మొదటగా గణేష్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో వచ్చారు. కమలంలో కూర్చుని ఉన్నారు స్వామి అయితే చాలా చక్కగా ఉంది. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. త్రీ లేయర్స్ అయితే కమలం వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్. ప్రైస్ వచ్చేప్పటికి two hundred rupees. Three D Ganesh అండి. కార్ డాష్ బోర్డ్ మీద కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం పూజ చేసుకోవాలన్నా కూడా బాగుంటుందండి. టెన్ ఇంచెస్ హైట్లో కల్పవృక్షం అండి. అలాగే బుద్ధ భగవానుడేమో సెవెన్ ఇంచెస్ అనమాట. చాలా చాలా బాగుంది. మనం హాల్లో కానీ ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, లేదంటే బాల్కనీస్లో కూడా చిన్న గార్డెన్లో డెకరేషన్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇలా ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు మనము. ట్రీ వచ్చేప్పటికి టెన్ ఇంచెస్ హైటు, కల్పవృక్షం అండి. ఇది చూడండి, బర్డ్స్ కూడా ఉంటాయి ఇక్కడ మనకి. ఇలా బర్డ్స్ ఉంటాయి అన్నమాట వృక్షంలో. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ రూపీస్ అండి. అలాగే బుద్ధ భగవానుడు సెవెన్ ఇంచెస్ అయితే హైట్ అండి. చాలా బాగున్నారు స్వామి కూడా, మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి టూ థౌజండ్ రూపీస్ అండి. అలాగే ఈ స్టూల్ ఒకటి ఉందండి. ఇది కూడా ఈ చౌకీ మనకి ఓం అండి. మనం లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఫోర్ ఇంచెస్ అయితే విడుతుంటాయండి. ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఆంధ్ర తెలంగాణ అయితే per K G seventy rupees shipping అండి. అదర్ స్టేట్స్ అయితే one twenty rupees shipping charges అండి. ఉర్లి అండి, పికాక్స్ వచ్చి చాలా బాగుంది. ఉర్లి అయితే మనకి ఇది వెయిట్లో వస్తుందండి. ఇటు కూడా హ్యాండిల్స్ ఉంటాయి చూడండి. ముందు కూడా ఫ్రంట్ మనకి డిజైన్ ఇచ్చాడు. హ్యాండిల్స్తో కలిపి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. చక్కగా ఉంది. ఉర్లి ప్రైస్ వచ్చేపటికి మనకి two thousand six hundred rupees అండి. చాలా చాలా బాగుంది. ఎవరికైనా గిఫ్టింగ్ అట్లా ఇవ్వడానికి కూడా బాగుంటాయండి. ఇవైతే స్ట్రాంగ్గా ఉంటాయి. ఇందులో మనం ఏదన్నా హాల్లో అట్లా డెకరేట్ చేసుకోవాలన్నా అలా ముక్కాల కోట పెట్టుకొని ఇలాగా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకోవచ్చండి. ఎవరినైనా పెట్టుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారే కాదు. చాలా బాగున్నారనమాట. లక్ష్మీ అమ్మవారు కూడా మనకి హైట్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అండి. మహాలక్ష్మి అమ్మవారు చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేపటికి మనకి త్రీ డీ ఫినిషింగ్ అండి ఇవన్నీ. ప్రైస్ వచ్చేపటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. చూడండి అసలు లే కమలం కూడా చాలా బాగుంది డీటెయిలింగ్ కానీ, అమ్మవారి నడుముకు పెట్టుకున్నటువంటి వడ్రాణం కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో డీటెయిలింగ్ కూడా. నగలు కానివ్వండి చక్కగా ఉంది. అమ్మవారి చెవులకు పెట్టుకున్న జుంకాలతో సహా చక్కగా ఇచ్చాడండి. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగున్నారు అమ్మవారు. ఈచ్ వన్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. అలాగే ముక్కాల పీట మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Three inches width, three inches height ఉంటుంది. సెట్ కావాలన్నా తీసుకోవచ్చు.
గోల్డ్ ఫినిషింగ్లో లక్ష్మీనారాయణలు అండి, త్రీ డీ ఐటమ్ అనమాట. ఇది కూడా మనకి చాలా చాలా బాగున్నారు. స్వామి అమ్మవార్లు వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మవారు కానీ స్వామి కానీ. అమ్మవారి శారీ కూడా చాలా బాగుందండి. శారీ డ్రాపింగ్ అయితే గోల్డ్ ఫినిషింగ్ అసలు బంగారంలో చేయించుకున్నట్టున్నారండి. చాలా చక్కగా మెరిసిపోతున్నారు. ప్రైస్ వచ్చేప్పటికి two thousand one hundred rupees అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్, చాలా చాలా బాగున్నారు. నెక్స్ట్ వన్ ఇంచ్లో నెక్స్ట్ వన్ ఇంచ్లో శివలింగాలండి. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే. వన్ ట్వంటీ రూపీస్ అండి ఈచ్ వన్. అలాగే నందీశ్వరుడు అండి, ఈయన కూడా మనకి వన్ ఇంచ్ హైట్లోనే వచ్చారు. చాలా బాగుంది, వన్ ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ అండి, ఇది కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ వస్తుంది. శివలింగం కానీ నందీశ్వరుడు కానివ్వండి, ఈచ్ వన్ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ టూ ఇంచెస్లో శివలింగం అండి. ఇది కూడా ప్యూర్ బ్రాస్లో చాలా చాలా బాగుంది, గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ప్రైస్ వచ్చేపటికి టూ ఫిఫ్టీ రూపీస్. అలాగే మనకి నందీశ్వరుడు వచ్చేపటికి త్రీ డీ ఫినిషింగ్ అండి. చాలా బాగున్నారు స్వామి కూడా. టూ ఇంచెస్ అయితే height, two point five inches అయితే విడ్త్ ఉంటుంది నందీశ్వరుడు. ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి త్రీ డీలో కాకుండా వేరే మోడల్ నంది కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా మనకి సాలిడ్ పీస్ అండి. చూడండి మనకి మూపురం కూడా ఎంత చక్కగా ఉందో స్వామివారికి, చాలా బాగున్నారు నందీశ్వరుడు. ఈచ్ వన్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా కూడా సెట్ లాగా తీసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నారో. నెక్స్ట్ స్మాల్ సైజ్లో కల్పవృక్షం అండి. ఇది కూడా మనకి హైట్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. దీని మీద కూడా మనకి బర్డ్స్ అలా ఉంటాయి. కొంచెం సైజ్ తగ్గుతుందంటే చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపాటికి సెవెంటీన్ హండ్రెడ్. అలాగే శివయ్య స్వామి అండి, త్రీ ఇంచెస్లో మనకి నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లో వచ్చారు. పులి చర్మంతో ఉన్నారు చక్కగా అసలు. ప్రైస్ వచ్చేపటికే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ ఇంచెస్ అయితే హైట్ అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. ఇందులోనే త్రీ డీ ఐటమ్ కూడా ఉందండి. త్రీ డీ శివయ్య, ఈయన కూడా చాలా బాగున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి ప్రైస్ వచ్చేపటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అట్లా అయితే ఉంటుంది. నెక్స్ట్ నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లో హెవీ వెయిట్లో మనకి శంఖం అయితే వచ్చిందండి. చాలా బాగుంది చూడండి. గణేష్ మొఖాలు వస్తాయి అనమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి. వెయిట్ కూడా హెవీ వెయిట్ అనమాట. ఎక్కువ వెయిట్ వచ్చింది చూడండి. ట్రేస్ అండి ఇవి. దేవుడి దగ్గర మనం అరటిపళ్ళు తాంబూలం అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి మధ్యలో ఎంబోజింగ్ వస్తుంది అనమాట. ఈ లెంత్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. ఇట్లా వచ్చేపటికి త్రీ ఇంచెస్ అబవ్ ఉంటుందండి. చాలా బాగుంది. ఎవరికైనా గిఫ్టింగ్ అట్లా కూడా ఇవ్వచ్చు. ఇంటికి ఎవరైనా వస్తే బ్లౌజ్ పీస్కి బదులు ఇలా గిఫ్ట్ ఐటమ్ ఇస్తే లైఫ్ టైం మెమరబుల్ అండి. ప్రైస్ వచ్చేపటికి మనకి టూ ఎయిటీ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ పంచహారతి అండి. చాలా బాగుంది. త్రీ ఇంచెస్ అయితే హైట్ అనమాట. సెవెన్ ఇంచెస్ అయితే ఈ విడ్త్ ఉంటుంది. ప్రైస్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో.
నెక్స్ట్ ప్రమిద షేప్లో మనకి అఖండ దీపం అండి. చాలా బాగుంది. ప్లెయిన్లో వస్తుంది చూడండి. కింద కూడా మనకి డిజైన్ అట్లా. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి, హెవీ వెయిట్. ఈచ్ వన్ వచ్చేపటికి టెన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో మనకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అట్లా కెపాసిటీ ఉంటుందండి. లోతు కూడా ఎక్కువే ఉంటుంది. Four inches width, one and half inch అయితే హైట్ ఉంటుంది. చూడండి, హ్యాండ్లో పెట్టుకుంటున్నాను, చాలా బాగుంది. నెక్స్ట్ హ్యాంగింగ్ బెల్స్ అండి. చాలా బాగున్నాయి ఇవైతే. నైన్ బెల్స్ అయితే వస్తాయి అన్నమాట. మనకి ఈ చైన్ వచ్చేపటికి సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. అలాగే పీకాక్ దాకా మనకి సిక్స్ ఇంచెస్ అనమాట. టోటల్లీ ట్వంటీ టూ ఇంచెస్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇలా మనం బెల్స్ హ్యాంగ్ చేసుకోవచ్చండి. బాగా స్ట్రాంగ్గా ఉంటాయి చైన్స్ కానివ్వండి, కొక్కెలు కానివ్వండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి three thousand six hundred rupees అండి. అలాగే మనం ఏదైనా వాల్కి హ్యాంగ్ చేసుకోవాలి అట్లా అంటే మనకి ఇలా బ్రాకెట్స్ కూడా ఉన్నాయండి. చూడండి, బ్రాకెట్స్ కూడా. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి two thousand four hundred rupees అండి. వీటిని మనం వాల్కి హ్యాంగ్ చేసుకుంటాం, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇలా బ్రాకెట్స్ కూడా ఉంటాయండి. మనం ఏవైనా వాల్ హ్యాంగింగ్స్ హ్యాంగ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేప్పటికి పెయిర్ కాస్ట్ మనకి టూ థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ కామాక్షి దీపం అండి. చాలా బాగుంది. ఇది కూడా ఒక వెరైటీ అనమాట. మనకి హైట్ వచ్చేప్పటికి సెవెన్ ఇంచెస్. ఇలా కూడా కావాలని చాలా మంది అడుగున్నారు. ఈ సైడ్లు కూడా మనకి ప్యారెట్స్ వస్తాయండి. చాలా బాగుంది. విడ్త్ వచ్చేప్పటికి ఫోర్ ఇంచెస్. ఎక్కువ ఆయిల్ అయితే పడుతుందండి. అఖండ దీపాలు అనమాట ఇవి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అరటి పిలకలు అండి. నైన్ ఇంచెస్ అయితే హైట్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. మనం పూజలు అట్లా చేసుకునేటప్పుడు కూడా డెకరేషన్ వాడుకోవచ్చు. షోకేస్ పర్పస్ కూడా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేప్పటికి two thousand rupees. Gifting purpose కూడా ఇవ్వచ్చండి గృహప్రవేశాలకి అట్లా. నెక్స్ట్ అష్టలక్ష్మి కలసాలండి. మన దగ్గర అయితే ఫైవ్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. అలాగే మనకి అష్టలక్ష్మి అమ్మవార్లు ఇన్సైడ్ వచ్చినవి ఉన్నాయి, అవుట్ సైడ్ వచ్చినవి కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. సైజుల వైజ్గా చూస్తే మనకి ఫస్ట్ వన్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ అండి. చాలా బాగుంది. Two thousand five hundred rupees. చూడండి ఎంత బాగున్నారు అమ్మవార్లు కానీ, చాలా నీట్గా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి లీటర్ అబోవ్ ఉంటుందండి కెపాసిటీ వచ్చేపటికి. ప్రైస్ వచ్చేపటికి త్రీ థౌజండ్ రూపీస్. ఇది కూడా చాలా బాగున్నారు చూడండి అమ్మవార్లు. డిజైన్ కానివ్వండి, కార్వింగ్ కానివ్వండి, చాలా చక్కగా ఉన్నారనమాట. సెకండ్ వన్ వచ్చేపటికి టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ అండి. రెండున్నర లీటర్ల కెపాసిటీ అనమాట. ఇది కూడా లోపలికి వచ్చారండి అమ్మవార్లు. ఇది కూడా ఎవరికి ఇష్టమైతే అలా తీసుకోవచ్చు. అసలు అమ్మవార్లు అయితే ఎంత బాగున్నారో, ఈ ఫినిషింగ్ అయితే అసలు ఇంత చిన్న దానిలో ఈ అమ్మవార్లు చక్కగా ఉన్నారండి. లోపల కూడా మనకి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి four thousand six hundred rupees అండి. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఇది మనకి అవుట్ సైడ్ వస్తారు అమ్మవార్లు. చూడండి ఇక్కడ గజలక్ష్మి అమ్మవారు, అలాగే సంతాన లక్ష్మి ఎంత చక్కగా ఉన్నారు. ఇది కూడా డిజైన్ అయితే ఎంత నీట్గా ఉందో, కార్వింగ్ అంతా కూడా డీటెయిలింగ్ చాలా నీట్గా ఇచ్చారండి. ఇది కూడా మనకి two and half litres capacity అండి. Four thousand six hundred rupees. Last one వచ్చేప్పటికి మనకి ఇది కూడా ఎంత బాగుందో, చాలా బిగ్ సైజ్ అండి ఇదైతే, త్రీ లీటర్స్ కెపాసిటీ అనమాట. ఇంకా బిగ్ సైజు. మనం పూజల దగ్గర అట్లా కూర్చున్నప్పుడు మాటి మాటికి అంటే ఎక్కువ వాటర్ అట్లా అవసరమైనా కానివ్వండి, లేదంటే ఏదైనా మ్యారేజెస్లో అట్లా ఏదైనా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. Three and half litres capacity అండి. ఇది వచ్చేప్పటికి మనకి five thousand five hundred rupees అండి. చాలా చాలా బాగున్నాయి. మొత్తం ఐదు సైజెస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఏవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయో, ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయి.